ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. అందరికి నమస్కారం అండి. Welcome to my channel Mythri thought. నేను సాయిబాబా 9 గురువారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. అందులో భాగంగా ఈరోజు 7వ వారం. ఒక్కొక్క వారంకి మధ్యలో ఇంకో వారం గ్యాప్ వస్తుంది. సో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, నేను పూజని తృప్తిగా చేసుకోవాలి, నా మనసు సంతృప్తి పడాలి. అప్పుడు ఒక వారం కంప్లీట్ అయినట్టుగా నేను భావిస్తాను. మధ్యలో మనకు ప్రతి నెల వచ్చే 4 వారాల్లో ఒక వారం పడదు, కానీ నాకు 2 వారాలు నేను స్కిప్ చేస్తున్నాను. ఎందుకంటే ఎటైనా బయటకు వెళ్ళాను అనుకోండి, నేను ఒక వారం ఎలా కంప్లీట్ చేసుకుంటానంటే పొద్దున సాయంత్రం సాయిబాబాకు పూజ చేసుకొని గుడికి వెళ్ళి మరలా శుక్రవారం మార్నింగ్ పూజ చేసుకుంటే అప్పుడు ఒక వారం కంప్లీట్ అయినట్టుగా భావిస్తాను. అలా ఎక్కడ పుస్తకంలో రూల్ అయితే ఏం లేదు, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంటారు కదా. సో ఇదంతా పక్కన పెడితే ఉదయం సాయంత్రం పూజ చేసుకుంటే సరిపోతుంది. సో ఉదయమైనా సాయంత్రమైనా ఏ ఒక్క పూట అయినా సరే సాయి వ్రత కథ చదువుకొని పూజ కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరిష్టం వాళ్ళది కదా, నేనైతే ఇలా చేసుకుంటాను. సో అందువల్ల నాకు ఎక్కువ వారాలు అయిపోతుంది. అంటే ఎక్కువ లేటుగా అవడం వల్ల ఈ పాటికి 9 వారాలు అయిపోవాలి, బట్ ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా సక్సెస్ఫుల్గా ఈరోజు 7వ వారం అన్నమాట. మరి 7వ వారం పూజ ఎలా చేసుకున్నాను, వ్రతకథలో కొన్ని మరికొన్ని పద్యాలు కానీ శ్లోకాలు కానీ అవన్నీ కథలు కానీ అవన్నీ కూడా ఈరోజు వ్లాగ్లో డివోషనల్ వీడియోలో చూద్దాము. సాయిబాబా 9 గురువార వ్రతంలో 7వ వారం పూజా విధానం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మోర్ వీడియోస్కి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలా కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే please do subscribe to my channel. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. 9 గురువార వ్రతంలో సాయిబాబా ఈరోజు వ్రతం 7వ వారం. నార్మల్గా అయితే నేను ప్రతి వారంలో ఒక రోజు దేవుని షెల్ఫ్ అంతా తుడుచుకొని దేవుని పటాలన్నీ తుడుచుకొని బొట్లు పెట్టుకుంటాను. సో అది కూడా ఎస్పెషల్గా గురువారమే చేస్తాను. కానీ గురువారమే ఇవన్నీ చేసుకోవాలి అంటే లేట్ అయిపోతుంది. ఎందుకంటే మనకు వ్రతకథ పుస్తకం మొత్తం చదువుకోవడానికి ఎంత లేదన్నా మినిమం గంట టైం పడుతుందండి. మళ్ళీ అంతా క్లీనింగ్ కూడా అదే రోజు పెట్టుకోవాలంటే లేట్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ మధ్యన వెనస్డేకి షిఫ్ట్ చేశాను. మళ్ళీ వెనస్డే హెడ్ బాత్ చేసుకొని దేవుని షెల్ఫ్ క్లీన్ చేసుకొని దేవుని పటాలు తుడుచుకొని బొట్లు పెట్టుకొని రెడీగా పెట్టుకున్నట్లయితే ఇంకా తెల్లారి అంటే గురువారం రోజు పూజ ఈజీగా అయిపోతుందని. మరలా గురువారం దేవుని షెల్ఫ్లో ఉన్న సాయిబాబా విగ్రహాన్ని మరలా ఒకసారి కడుక్కొని శుభ్రం చేసుకొని బొట్లు అయితే పెట్టుకుంటాను. మిగతా దేవుని పటాలకైతే నార్మల్గా బొట్లు అయితే పెట్టుకుంటాను. సో నేను కూడా నిన్న వెనస్డే అంతా క్లీన్ చేసేసుకున్నాను. మరలా సాయిబాబా విగ్రహాన్ని కడుక్కొని గంధము అలాగే కుంకుమ తిలకాలు అయితే దిద్దాను. సో ముందైతే దేవుని షెల్ఫ్లో ఉన్న ఫోటోలు దేవుని ఫోటోలు అన్నిటి కూడా నార్మల్గా మరలా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. సో దేవుని షెల్ఫ్ అంతా కూడా ముందు రోజే క్లీన్ చేసుకుంటే మనకు సగం పని అయితే అయిపోతుంది. అలాగే సాయిబాబా విగ్రహాన్ని మనమైతే ఎక్కడైతే పెట్టుకుంటున్నామో ఆ ప్లేస్లో కంపల్సరీగా పసుపు కుంకుమతో నేను ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చిన్నగా ముగ్గు వేసుకోవాలి. ఇప్పుడు దేవుని పటాలన్నిటికి కూడా నేను రంగురంగుల పూలు అయితే పెట్టుకుంటున్నాను.
మనం ముందు రోజే అన్ని పూలు పండ్లు తెచ్చి పెట్టుకున్నామంటే పూజకి ఆలస్యం లేకుండా అవుతుందండి. సో అలాగే మనం ఎక్కడైతే పసుపు కుంకుమలతో ముగ్గు వేసామో అక్కడ ఒక పలకను సింహాసనముగా అమర్చాలి. ఇప్పుడు సింహాసనములు అని చెప్పి చిన్న చిన్నవి దొరుకుతూ ఉంటాయి మనకు డివోషనల్ పూజా స్టోర్స్లో. అలా లేకపోతే ఇలా చూపిస్తున్నట్టుగా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద గంధం కుంకుమ పెట్టుకోవాలి. తర్వాత ఈ ప్లేట్ని మనం పసుపు కుంకుమ ముగ్గులు వేసుకున్నాం కదండి, అక్కడ పెట్టేసి ఆ ప్లేట్ మీద ఎల్లో కలర్ క్లాత్ని అమర్చాలి. ఎల్లో కలర్ క్లాత్ మీద మనం సాయిబాబా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఎల్లో కలర్ క్లాత్ మీద కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పసుపు కుంకుమలతో ముగ్గు వేసుకోవాలి. ఇప్పుడు దేవుని షెల్ఫ్లో దేవుని గదులు ఎన్నైతే సాయిబాబా ఫోటోలు విగ్రహాలు ఉంటాయో వాటన్నిటికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నా దగ్గర అయితే ఇలా చిన్నగా ఒక వెండి విగ్రహం ఉందండి. ఇప్పుడు విగ్రహాన్ని మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. పసుపు అలాగే గంధంతోని కుంకుమతోని మనము సాయిబాబా విగ్రహాన్ని అలంకరించాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత ఎక్కడైతే పసుపు కుంకుమలతో ముగ్గు వేసుకున్నామో ఎలాగల క్లాత్ మీద అక్కడ సాయిబాబా విగ్రహాన్ని ప్రతిష్ఠించి సాయిబాబా విగ్రహాన్ని ఫోటో చుట్టూ మనము పసుపు రంగు పూలను కానీ పూలమాలను కానీ సాయిబాబాకి సమర్పించాలి. మెయిన్గా సాయిబాబా పూజలో మనం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఊదు, ధూపం, దీపం ఇవన్నీ కూడా మనం పూజ చేసేంతసేపు వెలుగుతూనే ఉండాలన్నమాట. అందుకని నేను పెద్ద మనం ఫ్రైడే ఫ్రైడే వేసుకునే ఊదు పెట్టుకుంటాను ఈరోజు. చిన్న ధూపం స్టిక్స్ ఇలా చూపిస్తున్నాను కదా, ఇలాంటి స్టిక్స్ కూడా పెట్టుకుంటాను. ధూపం వేసుకోవాలి, అగరబత్తులు పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా రెడీగా చేసి పెట్టుకొని మనము పూజ అనేది స్టార్ట్ చేయాలి. అలాగే ప్రతి వారం కొబ్బరికాయ కొట్టాలని ఏ వ్రత కథలో కానీ ఏ పుస్తకంలో కానీ ఎక్కడ లేదండి. మన తృప్తి కోసం మనమైతే కొబ్బరికాయ కొట్టుకుంటున్నాము. ఇలాంటి విశిష్టమైన పూజలు వ్రతాలు చేస్తున్నప్పుడు నేను కంపల్సరీగా కొబ్బరికాయ కొట్టుకుంటాను. అలాగే సాయినాథునికి ప్రత్యేకంగా ప్రసాద రూపంలో దూద్ పేడానే పెడతానన్నమాట. ఎందుకంటే మనకు షిరిడీలో కూడా కంపల్సరీగా పేడానే స్వీట్గా పేడాని మనకు ప్రసాదంగా ఇస్తారు కాబట్టి నేను కూడా ఇంట్లో పేడానే పెట్టుకుంటాను. ఇలా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకున్నాను. అప్పటికప్పుడు టైం ఉంటే ముందు రోజు తెచ్చిపెట్టుకుంటాను, లేకపోతే అప్పుడప్పటికే ఆర్డర్ పెట్టేసుకుంటాను. ఇంకా 5 పేడాలు అయితే సాయిబాబాకి నైవేద్యంగా పెట్టుకొని అన్నీ రెడీ చేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఈ వ్రత కథ పుస్తకం అనేది మనకు అన్ని ఆన్లైన్ మార్ట్లో మీషోలో కానీ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. సాయిబాబా 9 గురువార వ్రత పుస్తకం అని కొడితే మనకు అవైలబుల్గా ఉంటుంది. లేదు అనుకుంటే మనకు చక్కగా ఆన్లైన్లో మనం గూగుల్లో సెర్చ్ చేసామనుకోండి అందులో కూడా ఉంటుంది. చక్కగా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మొదటగా విఘ్నేశ్వరుని తలుచుకొని మన కోరికలు విఘ్నేశ్వరునికి విన్నవించుకొని ప్రమిదలలో నూనె ఒత్తులు వేసుకొని ఇలా దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత సాయినాథునికి మన కోరికలన్నీ విన్నవించుకొని ధూపము దీపము అన్నీ వెలిగించి అన్నీ వేసుకోవాలి. సాయినాథుని వ్రత కథ చదువుతూ ఉన్నంతసేపు కూడా ఈ ధూప దీపాలన్నీ కూడా మంచిగా వెలుగుతూ ఉండాలి. ఆ దీప జ్యోతుల మనం సాయిబాబా వ్రత కథ చదువుకోవాలి. ఆ తర్వాత సాయిబాబాకి కొబ్బరికాయ కూడా విన్నవించుకొని సమర్పించేసి ఇంకా సాయిబాబా వ్రతకథ పుస్తకం అయితే చదువుకోవాలి. టోటల్గా 25 పేజీల పుస్తకం ఉంటుందండి. నేను ఈ పుస్తకం ఎప్పుడో ప్రింట్అవుట్ తీసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ పుస్తకంలో ఫస్ట్ 25 పేజీల్లో 5 పేజీలు ఇంట్రొడక్షన్ ఉంటుంది. ఈ కథ ఎక్కడి నుంచి ప్రచురించబడింది, ఎవరు ప్రచురించారు అని చెప్పేసి. తర్వాత సాయిబాబా కష్ట నివారణ సూత్రం ఉంటుంది. అదేంటిదంటే ఓం శ్రీ సాయినాథ నమః ప్రథమం సాయినాథ్ నమః ద్వితీయం ద్వారకామాయన తృతీయం తీర్థర చతుర్థ భక్తవాత్సల్య పంచమం పరమానంద షష్ఠంచ శ్రీనివాసాయ సప్తం సద్గురునాథ అష్టం అనాథనాథాయ నవం నిరంతరం పరం దశం దత్తవతారం యాతాని దవనామాని త్రిసంధ్య పద నిత్యం సర్వకష్ట భయనం సాయినాథ్ గురుకృప అని చెప్పేసి ఇలా సాయిబాబా సర్వకష్ట నివారణ సూత్రం ఉంటుంది. దీన్ని రోజుకు 3 సార్లు 11 పర్యములు ఎవరు పఠిస్తారో వారి సర్వ కష్టాలు తొలగును అని చెప్పేసి ఉంటుంది. సాయిబాబా పూజ అనేది భక్తి శ్రద్ధలతో, ఆత్మవిశ్వాసంతో, సాయిబాబా మీద నమ్మకంతో మన కోరికలు విన్నవించుకొని పూజ అనేది స్టార్ట్ చేయాలి. సాయిబాబా నవగురువార వ్రతానికి 9 నియమాలు, ఆచరణ నియమాలు ఏంటో ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇది ప్రతి వ్లాగ్లో చెప్తున్నాను. I mean ప్రతి 9వ గురువార వ్రతం నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి వ్లాగ్లో చెప్తున్నాను. సో అందులో మొదటిది, ఏ భక్తుడైనా స్త్రీ పురుష వయసు భేదం లేకుండా వ్రతమును ఆచరించవచ్చును. ఏ కులం వారైనా సరే, ఏ మతం వారైనా సరే ఈ వ్రతమును ఆచరించవచ్చును. ఈ వ్రతమును సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో మరియు అత్యంత భక్తితో ఆచరించినతో మహత్వపూరితమైన ఫలం ప్రాప్తిస్తుంది. అలాగే ప్రార్థనలు ఫలించాలంటే, కోరికలు తీరాలంటే మంచి భక్తిపూరితంగా సాయి భగవాన్ ప్రార్థించి గురువారం రోజు వ్రతం స్టార్ట్ చేయాలి. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా సరే పూజను చేసుకోవచ్చు. సాయినాథుని ఒక పలకను సింహాసనంగా అమర్చి ఒక వస్త్రం దానిపై పరిచి దానిపైన సాయినాథుని పటమును కానీ విగ్రహమును కానీ పెట్టుకొని చందనం, కుంకుమ, తిలకం దిద్దాలి. పూలమాలను కానీ పసుపు రంగు పుష్పములను కానీ సాయినాథుని సమర్పించాలి. దీపాస్తంభంలో సాయి జ్యోతిని వెలిగించి సాంబ్రాణి అగరు దీపములు పెట్టి సాయిబాబా వ్రత కథను భక్తితో అధ్యయనం చేయాలి, చదవాలి. ధ్యానం చేస్తూ సాయిబాబాను ప్రార్థించాలి. హృదయపూర్వకంగా ప్రార్థనలు కోరికలు నెరవేరాలంటే సాయినాథునికి భక్తితో ఈ పూజను చేసుకోవాలి. నైవేద్యంగా పవిత్ర ఆహార రూపంలో చక్కెర, మిఠాయిలు, ఫలములు ఏదైనా పెట్టవచ్చు. అలాగే మనతో పాటు ఎవరైనా కూర్చున్నారనుకోండి, వాళ్ళకు కూడా ఆ ప్రసాదాన్ని ప్రసాదంగా పంచి భుజించాలి. పాలు, కాఫీ, టీ, మిఠాయిలు, ఫలము, జ్యూస్ ఏదైనా తాగి వ్రతం ఆచరించాలి. కానీ ఆకలి కడుపుతో ఈ పూజను చేయొద్దు. అలాగే పూజ ఆచరించే భక్తుడు ఒకటే పూట మధ్యాహ్నం లేదా రాత్రి ఆహారం సేవించి వ్రతమును ఆచరించవచ్చు. పూర్తి ఉపవాసం ఉండి ఆకలి కడుపుతో కానీ ఈ వ్రతమును ఆచరింపరాదు. వీలైన 9 గురువార సాయి మందిరానికి వెళ్ళి ప్రార్థించాలి. సాయిబాబా మందిరం దగ్గర లేదనుకోండి, గృహంలోన అత్యంత శక్తితో భక్తితో పూజను ఆచరించాలి. తర్వాత భక్తులు వేరే గ్రామానికి వెళ్ళినా కూడా ఈ వ్రతంను కొనసాగించవచ్చు. ఈ 9 గురువార స్త్రీలు మైలపడితే లేదా ఏదో కారణం చేత పూజను ఆచరించకపోతే ఆ గురువారం వదిలివేసి నెక్స్ట్ గురువారం నుంచి కౌంట్ చేసుకోవాలి. వదిలివేయబడిన గురువారం లెక్కించరాదు. మరియు రాబో గురువారం ఈ పూజను ఆచరించి ఈ 9 గురువారాలు పూర్తి చేయాలి. ఈ 9 గురువార వ్రతానికి 9 నియమాలు. ఆ తర్వాత 8వ పేజీలో ఏముంటుందంటే ఉద్యాపన నియమాలు ఉంటాయి. 9 గురువారాలు ఈ మొత్తం పూజ అయిపోయినాక 9వ వారం 5 మందులకి బీదలకు మనకి ఎంత తోచినంత అన్నదానం చేయాలి. అలాగే ఈ వ్రతం యొక్క శక్తిని ప్రజలకు తెలియజేయడానికి సాయిబాబా వ్రత పుస్తకములను 9వ గురువారం దినము పూజాగృహమునందు ఉంచి పూజించి ఇతరులకు పంచితే పుస్తకం ప్రసాదంగా అందుకునే వారికి దైవానుగ్రహం లభిస్తుంది. 5 మందికి లేదా 11 మందికి మనం పంచొచ్చు, అన్నదానం చేయాలన్నమాట. సో అక్కడికి అయిపోయిన తర్వాత సాయిబాబా వ్రతగాథ, సాయిబాబా వ్రతం చేసుకోవడం వల్ల జరిగిన ప్రయోజనాలు, ఒక్కొక్క భక్తులకి వారి యొక్క ప్రయోజనాలు ఏమేమి జరిగాయి అనేది స్టోరీస్ ఉంటాయి. ప్రతి ఒక్క వారం కొన్ని కొన్ని స్టోరీస్ అయితే చెప్తున్నాను. సో ఈ వారం కూడా ఒక 2 స్టోరీస్ చెప్తాను. నీలా అనే ఒక అమ్మాయి ఒక కార్యాలయంలో పనిచేస్తుంది. ఆమెకి అహ్మదాబాద్ నుంచి కచ్కి బదిలీ అవుతుంది. అయితే అంత దూరం ఎలా పంపాలని వాళ్ళ అమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. క్రమంగా జబ్బులో పడుతుంది. అప్పుడు బదిలీ ఆజ్ఞను రద్దు చేయమని చెప్పి ప్రార్థిస్తూ ఆమె పై అధికారులకి ఇంకొక లేఖ రాసుకుంటుంది. కానీ ఇంకో 10 రోజుల్లో బదిలీ అయిన చోట్ల హాజరు కాలేకపోతే ఆమెని జాబ్ నుంచి తీసేస్తామని చెప్పి ఇంకో లెటర్ వస్తుంది. అప్పుడు అంత దూరం ఆ అమ్మాయిని ఒంటరిగా ఎలా పంపించాలని చెప్పి నీల అమ్మగారికి ఎక్కువ కంగారు అయిపోతుంది. అప్పుడు గురువారం నీల స్నేహితురాలు నందిత అనే ఒక అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా 9 గురువారం సాయి వ్రతం ఆచరించమని నియమాలన్నీ చెప్తుంది. ఆ ప్రకారమే నీల ఆ రోజు వ్రతం ఆరంభిస్తుంది. ఆమె యొక్క ఖర్చు బదిలీ రద్దు అయినట్టు ఆశ్చర్యకరమైన ఒక ఉత్తరం వస్తుంది. మూడవ రోజు ఈ సంఘటనతో సాయి పైన నీలకు మరింత విశ్వాసం, భక్తి పెరుగుతాయి. నీల దీక్షను పట్టుదలతో, భక్తి శ్రద్ధలతో సాయి వ్రతం పూర్తి చేసి సాయి వ్రత పుస్తకం ఉచితంగా పంపిణీ చేసి సాయి భక్తిని ప్రచారం చేస్తుంది. ఇంకొక స్టోరీ, ఒక అందమైన విద్యావంతుడైన ఒక వ్యక్తి ప్లీడర్ గారి కార్యాలయంలో పనిచేస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు. ఏదో కారణాల వల్ల అతనికి మ్యారేజ్ కాలేకపోతుంది. అప్పుడు అతను 9 గురువార సాయి వ్రతం చేయగానే ఆచరించగానే ఒక అందమైన విద్యావంతురాయన సుగుణవంతులైన ఒక సంస్థలో వృత్తి చేస్తున్న ఒక అమ్మాయితో అతనికి వివాహం నిశ్చయించబడినది. ఇంకొన్ని స్టోరీస్ కమింగ్ వీడియోస్లో చెప్తాను. సో టోటల్గా ఒక 9-10 స్టోరీస్ ఉంటాయి. ప్రతి ఒక్క డివోషనల్ సాయిబాబా గురువార వ్రతంలో ప్రతి ఒక్క వారం కొన్ని కొన్ని స్టోరీస్ అయితే మీతో డిస్కస్ చేస్తున్నాను. ఇలా స్టోరీస్ అన్నీ అయిపోయేసరికి 13 పేజీల దాకా అయిపోతుందండి. సో ఆ తర్వాత ఇంకా సాయిబాబా స్మరణం అని చెప్పేసి శ్లోకాలు, పద్యాలు ఉంటాయి. అది కూడా నేను ఆల్రెడీ ముందు ముందు ఫస్ట్, సెకండ్, థర్డ్ వీక్లో చెప్పాను. ఆ తర్వాత శ్రీ దత్తాత్రేయ ప్రాతస్మరామి అని చెప్పేసి ఇంకొక పద్యం ఉంటుంది, శ్లోకాలు ఉంటాయి. సో ప్రతి వారం చెప్పేవే చెప్పే కాకుండా టోటల్గా 25 పేజీలు ఉన్న పుస్తకాన్ని కొన్ని కొన్ని మీతో నేను షేర్ చేస్తున్నాను. ఆ తర్వాత 16వ పేజీలో శ్రీ షిరిడి వాస ద్వారకామాయి అని చెప్పేసి ఒక పల్లవి ఉంటుంది. షిరిడి వాస ద్వారకామాయి నేను వీడలేము ప్రభూటి వాడలోన రోజుకొక్క రీతి సేవలందుకొనుచు మమ్మ మర్చినావా, నీ కరుణ లేని జన్మ నిరుపయోగమయ్యా, నీ మహిమ చూపి మమ్మ బ్రోవయ్యా, నీ దరహాసం ఒక్కసారి చాలు ఒక్కసారి చాలు ప్రభు షిరిడి వాస ద్వారకామాయి, నీవు యోగిలోని ఆత్మయోగివయ్యా, వేదాల సారం నీవే కదయ్యా, రాగాలలోని రాగం మమతానురాగం, భావాలలోని భావ అనుభవసారం అని మాకు తెలిపి దారి మంచి దారి చూపి పంపుచినావు ప్రభు షిరిడివాస ద్వారకామ అని చెప్పి ఒక పల్లవి ఉంటుంది, అది చదువుకోవాలి. ఆ తర్వాత 16 పేజీల్లోనే సాయిరామ స్తోత్రం అని చెప్పేసి ఇది కొంచెం సాంస్క్రిట్ అండ్ తెలుగులో సాయిబాబా స్తోత్రం ఒకటి ఉంటుంది, అది చదువుకోవాలి. అది 16 అండ్ 17 పేజీలో సగం వరకు ఉంటుంది. సో అది చదువుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి శ్రీ సాయిబాబా చాలీసా ఉంటుంది. చాలీసా నేను నెక్స్ట్ అంటే 8th week పూజలో చెప్తాను. సో సాయిబాబా చాలీసా అంతా అయిపోయేసరికి 19 పేజీలు అయిపోతుంది అక్కడికి. అండ్ ఈరోజు 7వ వారంలో సాయిబాబా సాయిరామ స్తోత్రం చెప్తానండి. శివం నిత్యమేకం విభుం తారకాంబం శుభకర మకర శూన్యం సుమాన్యం మహేశం కలేశం సురేశం పరేశం నరేశం నిరీశం మహేశం ప్రపద్యే విశుద్ధం పరమ సచ్చిదానంద రూపం గుణధరమాధారహీనం పరణ్యం మహంతం నిబంధం గుహంతం గుణంతం సుబంతం స్వయం సాయిరామం ప్రపద్యే నిజే మానస మందిర సన్నిధేహి ప్రసీద ప్రసీద ప్రభో సాయినాథ త్వమే వాసి దైవం పరమయే యాదకం సుచైతన్యమే తత్వాధాన్యం నమస్తే నమః సచిదానంద రూపాయ తస్మై నమో దేవ దేవాయ రామాయ తుభ్యం నమో భక్తియుక్తానురుక్తాన్ తుభ్యం నమః పూజ్య పూజలకభయ తుభ్యం నమో వేద వేదాయ దాదాయ పుంసే నమః పుండరీకయ తక్షాయ తుభ్యం నమో విశ్వకర్తే నమో విశ్వహర్తే నమో విశ్వభూతే నమో విశ్వదాత్రే నమో విశ్వనేత్ర నమో విశ్వజైత్ర నమో విశ్వపిత్ర నమో విశ్వత్రాత్ర నమస్తే నమస్త సమస్త ప్రపంచ ప్రమోద ప్రబోధ ప్రమాణ ప్రవీణ పవిత్రం చరిత్రం విచిత్రం త్వదీయం నరే స్మరం త్వాస్వాహం సాయిరామ భువంతం భావంతం భారోత్వ భజంతం లభంత సదానందమానంద రూపం సంపూర్ణ్య సగన్హ శరణ్యో మాయయం నరో వేద యోధావ చూడిమనతం సదకరమేకం చిదానంద రూపం మనోతి వాగతం పరమ సాయిధామ సదా సాయి రామేతి నామామృతం తే సదా సాయి మానంద నిశ్శంద కదం పిబంతం నమంతం సుదంతం హసంతం హనుమంత సుదర్భజత నితంతం శరీరం కలంత్రం సుతం బంధువర్గం వయస్సం ధనం సత్యభూతం భువంచ సమస్తత్వమేవ నమో సాయి దేవ ప్రసీద ప్రసీద స్వయం శ్రేయ సాత్వం ప్రసీద ప్రసీద ప్రచండ ప్రతాప ప్రసీద ప్రసీద ప్రచండికర ప్రసీద ప్రసీద ప్రసన్నకుంపన ప్రసీద ప్రసీద ప్రభో సాయిరామ అని చెప్పి సాయిరామ స్తోత్రం ఉంటుందో చదువుకోవాలి. తర్వాత సాయిబాబా చాలీసా ఉంటుంది, అది నేను నెక్స్ట్ వీక్ చెప్తాను. అలాగే సాయిబాబా 11 వచనాలు ఉంటాయి, అవి మనం డిస్కస్ చేద్దాం. మొదటిది, ఎవరైతే షిరిడికి వస్తారో వారి కష్టాలు కడదేరును. రెండవది, ఎవరైతే నా సమాధిని దర్శించుతారో వారి కోరికలు నెరవేరును. మూడవది, ఎవరైతే నాపై దృఢ విశ్వాసం ఉంచుతారో వారిని నేను ఎల్లప్పుడూ కాపాడుతాను. నాలుగవది, నేను నా శరీరాన్ని వదిలి వెళ్ళిన భక్తుల కోరిక పరిగెత్తి వస్తాను. ఐదవది, నేను నిత్య జీవిని సత్యదేవుణ్ణి. ఆరవది, దేవుడు ఒక్కడే, సర్వమతాలు సమానమే. ఏడవది, నన్ను నమ్మిన వారి విశ్వాసాన్ని వమ్ము కానివ్వను.
ఎనిమిదవది, నన్ను నీ రూపంలో పూజిస్తారో వారికి నేను ఆ రూపంలో దర్శనమిస్తాను. తొమ్మిదవది, నా శరణుకు వచ్చి ఖాళీగా వెళ్ళిన వారిని చూపండి. 10వది, నాలో లీలమైన ప్రతి భక్తునికి నేను రుణపడి ఉంటాను. 11వది, నన్ను నమ్మిన వారెవరైనా ఎన్నటికీ చెడిపోరు. తర్వాత శ్రీ సాయిబాబా గారి 11 వచనంలో 20వ పేజీలో ఉంటుంది. టు బి కంటిన్యూ శ్రీ సాయీశ్వర అని చెప్పేసి మళ్ళీ పద్యాలు శ్లోకాలు ఉంటాయి. అలాగే 21 పేజీలో సాయిష శరణం అని చెప్పేసి ఇంకొక శ్లోకాలు ఉంటాయి. ఇవన్నీ 8th and 9th వీక్లో మీకు అన్నీ వచ్చేస్తాయండి, అన్నీ వివరిస్తాను, ఇవన్నీ చదువుకోవాలి. ఆ తర్వాత 22వ పేజీలో మేలుగొలుపు అని చెప్పేసి ఇంకొక పద్యం ఉంటుంది. 22 అండ్ 23 పేజీలో అవన్నీ ఉంటాయి, అవి చదువుకోవాలి. సో సాధ్యమైనంత వరకు 25 పేజీల సాయిబాబా వ్రత కథ పుస్తకాన్ని ప్రతి వారం కొద్ది కొద్దిగా నేనైతే షేర్ చేస్తూ వచ్చాను. నెక్స్ట్ శ్రీ సాయి హారతి ఉంటుంది. 2 హారతి పాటలు ఉంటే చదువుకోవాలి. మంగళమిది సాయినాథ నీకు మంగళమిది, అఖిలాండ కోటి బ్రహ్మాండ రూప షిరిడిలోనున్న సాయినాథ నీకు మంగళమిది, సాయినాథ నీకు మంగళమిది, ఆర్తితోడ పిలిచి ఆచరించావా మంగళమిది సాయినాథ నీకు మంగళమిది, సద్గురుమూర్తి మహారాజా నీకు మంగళమిది, సాయినాథ నీకు మంగళమిది, అఖిలాండవాస మంగళమిది, బ్రహ్మాండ రూప మంగళమిది, యోగిరాజ మంగళమిది, సచ్చిదానంద మంగళమిది, శాంతి స్వరూప మంగళమిది, సద్గురుమూర్తి మంగళమిది, మహారాజా నీకు మంగళమిది. ఇది మొదటిది. రెండవది కూడా ఏముంటుంది శ్రీ సాయి హారతిలో? సర్వస్వ షిరిడీశ నామ సంకీర్తన సాయిష షిరిడి సాయిష, సర్వస్వ పత్తిష నామ సంకీర్తన పత్తిష షిరిడి సాయిష, నగహబి అంటారు, బాలసాయి అంటారు, సాయిష షిరిడి సాయిష, దత్తసాయి అంటారు, పత్తిసాయి అంటారు, సాయిష షిరిడి సాయిష, సత్యసాయి అంటారు, సాపసాయి అంటారు, సాయిష షిరిడి సాయిష, అన్ని దిశలో నా హారతులు అందేవు సాయిష షిరిడి సాయిష, ఓంకార రూపుడ శ్రీహరి రూపుడ సాయిష షిరిడి సాయిష అని చెప్పేసి సాయిబాబా హారతులు చదువుకోవాలి. తర్వాత హరే సాయి హరే సాయి అని చెప్పేసి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే సాయి హరే సాయి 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 హరే హరే, హరే దత్త హరే దత్త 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 హరే హరే అని చెప్పేసి పద్యం చదువుకోవాలి. ఆ తర్వాత అంతా సాయిమయం అని నేను చెప్పేసి 24, 25 పేజీల్లో సాయిబాబా ఒక పోయం ఉంటుంది, పాట ఉంటుంది, చదువుకోవాలి. దీంతో 25 పేజీల సాయిబాబా 9 గురువార వ్రతగాథ పుస్తకంలో ఉన్న చదువుకోవాల్సినవన్నీ కూడా కంప్లీట్ అయిపోతుంది. సో అంతేనండి, సాయిబాబా వ్రతగాథలో 7వ వారం ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. తర్వాత గుడికి వెళ్ళి సాయిబాబా దర్శనం చేసుకున్నాను. తర్వాత మనసుకు ఎంతో మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అలా గుడికి వెళ్ళి ఆయన ముందు కొంచెంసేపు కూర్చొని మన బాధలు, కష్టాలు, కోరికలు, ఆనందాలు అన్నీ అంతా షేర్ చేసుకుంటూ ఉంటే బాగా అనిపిస్తూ ఉంటుంది. 9 గురువార వ్రత కథ భాగంలో 7వ వారం పూజ ఇలా చేసుకున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ డివోషనల్ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ బ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఆ సాయిబాబా దయ వల్ల అందరం కూడా సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలి. అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయిబాబా పూజా విధానం, 9 గురువార వ్రతము, 7వ వారం పూజ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.